హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మా ఢిల్లీ అన్న బర్త్డే ఫ్రెండ్స్. హ్యాపీ బర్త్డే ఢిల్లీ అన్న. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ దర్శి అన్న. ప్లీజ్ ఫ్రెండ్స్, మా అన్నకి విష్ చేయండి, ఓకేనా? పేరు వచ్చేసి ఢిల్లు, ఓకేనా ఫ్రెండ్స్? అన్న, ఈ రోజు నీ కోసం వచ్చేసి పరవన్న పులిహోర చేయబోతున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఒక చిన్న గ్లాసుడు. ఒక ఐదు గంటల ముందు నానబెట్టాను ఫ్రెండ్స్. మీరు ఇలాగ రైస్ తీసుకొని నానబెట్టుకోండి పరవన్నానికి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం ఫ్రెండ్స్, జీడిపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి, యాలకులు, కిస్మిస్. నెక్స్ట్ వచ్చేసి పాలు, నెయ్యి. చింతపండు పులిహోరకి కావాల్సినవి వచ్చేసి తాలింపు దినుసులు, పసుపు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సాల్ట్, ఇంగువ. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, ఆయిల్, చింతపండు, కరివేపాకు. చింతపండు పులిహోర అండ్ పరవన్నం చేసుకుందాం. జల్దీ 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 పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను, పాలు పోస్తున్నాను. వాటర్ పోయింది ఫ్రెండ్స్, ఓన్లీ పాలతోనే చేస్తున్నాను. మీకు కావాలంటే కొన్ని వాటర్ పోసుకోండి. నాకు తెలిసి పాలతోనే బాగుంటుంది టేస్ట్. పాలు మరగనివ్వండి. పాలు పొంగొచ్చే వరకు అలా ఉంచుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? పాలు పొంగొచ్చాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఇలాచి వేస్తున్నాను. పొడన్న వేయండి, లేకపోతే ఇలాగా అయినా వేయండి. ఇప్పుడు వచ్చేసి రైస్ వేస్తున్నాను. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోండి. ఇలా నానబెట్టుకొని వేస్తున్నాను. నేనైతే చిన్న గ్లాసులు తీసుకున్నాను. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, ఓకేనా? వేసాం కదా, ఇలా సిమ్లో టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి తిప్పుదాము, అలా వదిలేయండి. ఒకసారి తిప్పుకుందాం. చూసారా, మొత్తం దగ్గర పడింది కదా. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం అనేది లాస్ట్లోనే వేయాలి, ముందు వేయకూడదు. ముందు వేస్తే పరవన్నం ఏంటో ఇరిగిపోయినట్టు ఒకలాగా వస్తుంది, బాగోదు.
ఇలా మొత్తం ఒకసారి కలిపి సిమ్లోనే పెట్టండి, ఓకేనా? ఇలా ఈ లోపల బాండి వేరొక బాండి పెట్టి వేరొక సైడు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం, ఓకేనా? జల్దీ రండి. ఒక సైడ్ బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను, నెయ్యి వేస్తున్నాను ఒక రెండు స్పూన్లు. జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్ ఇలా సిమ్లో వేయించుకోండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేగాయో? ఒకసారి తిప్పుకుందాం మొత్తం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి పరమాన్నం తిప్పుకుందాం. ఇవి వేయించుకున్నాం కదా, వేసేస్తున్నాను. మొత్తం కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పరమాన్నం చూసారా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పులిహోర రెడీ చేసుకుందాం. జల్దీ పదండి. మా మమ్మీ ఆల్రెడీ రైస్ వండేసింది పులిహోరకి. పదండి జల్దీ, అది కూడా రెడీ చేసుకుందాం. చింతపండు పులిహోర చేసుకుందాం. ముందుగా బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను, ఆయిల్ వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను, పల్లీలు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు, జీడిపప్పు. ఒకసారి తిప్పుకుందాం. సిమ్లోనే వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, ఇంగువ, సాల్ట్. ఒకసారి తిప్పుదాము. ఇలా సిమ్లో వదిలేయండి. తిప్పుదాము. ఇప్పుడు వచ్చేసి చింతపండు నానబెట్టుకున్నాను, ఆ వాటర్ పోస్తున్నాను.
కొంచెం మళ్ళీ వాటర్ పోసి చింతపండుని మళ్ళీ పిసికి స్మాష్ లాగా చేసి ఆ వాటర్ పోసాను. ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉంచుకోండి. కరేపాకు వేస్తున్నాను. కరేపాకు హైలో ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మా మమ్మీ రైస్ వండారు, అది వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం తిప్పుదాం. స్టవ్ ఆఫ్ చేసి ఆ గ్రేవీని ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చిన తర్వాత రైస్ కలుపుకున్నాను. మొత్తం ఇలా మొత్తం కలుపుకోవాలి. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా. చూసారా, పులిహోర కలుపుకున్నాం కదా, భలే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు పులిహోర పరమాన్నం మొత్తం కలిసి టేస్ట్ చేస్తాను, ఎలా వచ్చిందో చూద్దాం. పరమాన్నం కూడా చూపిస్తాను, వెయిట్. పరమాన్నం కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం పెట్టుకొని టేస్ట్ చేస్తాను. కొంచెం పరమాన్నం పెట్టుకున్నాను, పులిహోర టేస్ట్ చేస్తాను, జల్దీ రండి. చూసారా, పరమాన్నం పులిహోర పెట్టుకున్నాను. ఢిల్లు అన్న, one second happy birthday to you అన్న. ఫస్ట్ నీకే హ్యాపీ బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే అన్న. Many more happy returns of the day Dillu అన్న. ఎప్పుడు నువ్వు హ్యాపీగా ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తాను. పులిహోర టేస్ట్ చేస్తున్నాను, చింతపండు పులిహోర. ఫ్రెండ్స్, పులిహోర, చింతపండు పులిహోర సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. ఎవరు ఇప్పుడు దాకా ఇలా చేసి ఉండరు, సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. ఇప్పుడు పరమాన్నం టేస్ట్ చేస్తాను.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, బెల్లం కూడా రెండు పర్ఫెక్ట్గా కుదిరాయి. ఢిల్లీ వన్న నీ కోసం చేశా కదా ప్రేమతో, అందుకనే రెండు భలే పర్ఫెక్ట్గా కుదిరాయి. ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఢిల్లీ వన్న once again happy birthday to you. Bye.